హలో, ఏం లే, నువ్వు రా ఫస్ట్ మాట్లాడదాం. నాకేం కాలే, నీకు ఒక ఇష్టమైన మాట చెప్తా, జల్దీ రా. వాడు నా పక్కన పెట్టుకొని ఎవరినో నా వాడు అన్నానంట.
పడకపోతే సరే
ఎవరో తెలియదు తెలీదు. అమ్మ బాబు, నేను డాబా ఎక్కు దూకేస్తాను గురు. ఇలాంటివి జాగ్రత్త ఇప్పుడు వచ్చింది చూసా.
చేస్తావు మరి?
నేను లవ్ చేస్తున్నాను, నేను లైఫ్కి వెళ్ళిపోతున్నాను.
సో ఈ రోజు వీడియో వచ్చేసి అంటే మన తెలుసు కదా, ఏటా వంద రూపాయల ఆర్టిస్ట్ అయితే ఈమెను వదలట్లేదంట. ఇప్పుడు కూడా ఫోన్లు చేసి మొన్న చెప్పింది కదా లాస్ట్ వీడియో, ఏం చెప్పింది? ఓకే చెప్తాను లేదా కొన్ని రోజులు టైం ఏముంది, ఆ టైం అయిపోయిందంట, ఫోన్ చేసి చంపుతున్నాడు.
చెప్పు.
కాబట్టి ఈరోజు ప్లాన్ ఏంటంటే వాడిని వదిలించుకునే ప్లాన్లో ఫస్ట్
ఫస్ట్ ప్లాన్ ఇది.
ఈ ప్లాన్ వర్కౌట్ అయిందనుకో ఓకే, లేకపోతే మళ్ళీ నెక్స్ట్ చూడొచ్చు.
అంటే ఈ ప్లాన్ ఎట్లా చేయాలి తెలుసా అన్న?
అవుతుంది అన్న, ఎందుకు కాదు, వర్కౌట్ అవుతా అన్న.
ఆడు తప్పు చేసిండని ఫీలే ఆడే వదులుకోవాలి, లేకపోతే మనం వదిలిపిస్తున్నామని తెలిసింది అనుకో ఆడు చచ్చిపోతాను ఉరుకుతున్నాడు అటు ఇటు.
మన మా మా చేతిలో మనం అయితే కాబట్టి అందుకే ఈ అమ్మాయిని తీసుకొచ్చాను, ఇలా ఫ్రెండ్ని తీసుకొచ్చాను. ఎందుకంటే ఇప్పుడు ఏంటంటే ప్లాను, బాణం వదులుతున్నాం, ఫస్ట్ బాణం ఓకే గట్టిగా గురి చేసి గుర్తితే పడిపోవాలి బాణం.
ఈ అమ్మాయే బాణం ఇప్పుడు వెళ్ళిపోవాలి మనం.
ప్రేమ బాణమేసి నన్ను కొల్లగొట్టే.
ఆడు
కాబట్టి ఏం చేయాలంటే ఫస్ట్ ప్లాన్ ఏంటంటే ఈరోజు ఫోన్ చేయవాడు, నువ్వు ఫోన్ చేసి రమ్మని ఇక్కడ గుడి దగ్గరికి, వాడు అక్కడ నుంచుంటాడు. నుంచున్న తర్వాత ఏం చేస్తాడంటే ఈ అమ్మాయిని పంపించేస్తాడు. పంపించి ఈడే అట్లా పోతూ పోతూ గుర్తుపట్టి మాట్లాడుతాయి.
మాట్లాడుతుంది, ఫ్లర్ట్ చేస్తుంది.
అప్పుడు నువ్వేం చేస్తావు, వెనకాల నుంచి వస్తావు, నేను నిన్ను రమ్మంటే ఇంకొక అమ్మాయితో ఇదేనా నువ్వు అని చెప్పి రెచ్చిపో.
ఇంకొక అమ్మాయితో నువ్వు కూడా
ఇంకా
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో.
సీన్ తిప్పేయాలా?
అర్థమైంది, డన్ డన్
నువ్వేం చేయాలి తెలుసా? అరే నువ్వు నాకు ఇష్టం, నువ్వే కదా నన్ను రమ్మన్నావు అది,
అంతే,
అట్లా
లేకపోతే నీతోనే వచ్చినా కదా నన్ను ఆడ పెట్టినావు కదా, దాసుకు పెట్టినావు కదా అని చెప్పి.
ఇంకెంతసేపు నుంచోవాలని చెప్పి వచ్చాను అని చెప్పు, అట్లా చెప్పు.
రైట్ రైటా? అది ప్లాన్.
మీ ఇద్దరు రెచ్చిపోండి, వాడు పిచ్చి ఎక్కువాలి అంతే,
రెచ్చిపోండి, అది చచ్చిపోండి. రైట్
క్లాప్స్ బా.
పిచ్చి ఎక్కువ చచ్చిపోవాలి, నిన్ను వదిలేయాలి.
ఫోన్ చేయి, ఫోన్ చేయి, మీ ఫోన్ చేయి. సరే
సరే మరి నెక్స్ట్ ఎలాగే ఇప్పుడు బాణం పో పడిపోయింది అనుకో, నీ వాడే ఆడు.
కాదన్నా, నా వాడు నా పక్కన పెట్టుకొని ఎవరినో నా వాడు అన్నానంట.
బాణం పడకపోతే సరే.
ఇలాంటి మాటలు ఏంటంటే నిబ్బి నిబ్బిస్తాను,
ఫోనే
నిబ్బి నిబ్బా కాదు,
అదే నిబ్బి నిబ్బా లవ్ స్టోరీలో నిబ్బి
నిబ్బనే గెలికిండు ఫస్ట్, అది
ఆ నిబ్బాకి ఫోన్ చేస్తుంది ఇప్పుడు. జల్దీ ఫోన్ చేసి ఈరోజు బాణం అయితే మరి ఫోన్ కేసు గుర్తేసి వేసి వేసి బాణం
వేసే బాణం వేసి
వేసేస్తా
వేయకపోతే మరి నీ పక్కన ఇంకొకటి వస్తాడు.
వేసేస్తా అన్న, ఎవరు హలో, కొంచెం మాట్లాడాలా? ఇక్కడ ఏమంటారు, నేను ఒక లొకేషన్ పంపిస్తా, అక్కడికి రా. ఆహా, అక్కడికి కాదు, ఇంకో దగ్గర. అక్కడ అందరు ఉంటారు కదా, ఆ లొకేషన్ మనం పోయిన లొకేషన్లో అందరు ఉంటారు, అది వద్దు, ఇంకోటి పంపిస్తా, ఆడికి రా. ఏం లేదు, నువ్వు రా ఫస్ట్, మాట్లాడదాం. నాకేం కాలే, నీకు ఒక ఇష్టమైన మాట చెప్తా, జల్దీ రా.
వాడు సీదా వాడు సీదా ఆ తాలిబొట్టు దండలు తీసుకొని వచ్చేస్తాడేమో ఇక.
వాడు చూడు ఎంత ఫాస్ట్ వస్తాడంటే,
ఇవి చెప్పింది కదా
వాడు ఎంత ఫాస్ట్ వస్తాడంటే
ప్లాన్ ఫ్లాప్ కావద్దన్న.
ఫ్యాన్ ప్లాగ్ అవ్వడం కాబట్టి ఏం చేస్తాడంటే మేము దూరం నుంచి వీడియో వీడియో తీయచ్చా, వీడియో తీపించచ్చు
ఆగు, లొకేషన్
వీడియో పెడదాం, వీడియో తీపిద్దాం
మనోడు.
పంపిస్తున్నా.
నువ్వేం చేస్తావంటే తర్వాత రెచ్చిపోయి రెచ్చిపోయి మళ్ళీ మాకు ఫోన్ చేయి,
తీపిద్దాం మనం. ఇంకో ఏడుస్తూ నువ్వు ఫోన్ చేయాలి, ఇట్లా చేస్తావు అనుకోలే నేను, ఎంతో అది చేసినాను, నాకు ఫోన్ చేయాలి. నేను వచ్చి ఇట్లా అవుదా,
అబ్బాయి వస్తాం.
అట్లనే.
వాడు కూడా చూడొచ్చు మరి ఏమైతుంది ఇప్పుడు అవుతుందో చూడొచ్చు. కాబట్టి మీరైతే అక్కడికి వెళ్ళిపో. వెళ్ళిపోద్దు, నువ్వైతే వెనక్కి వెళ్ళిపో,
నువ్వు ఆడ దాచుకో వెనకాల దాచుకో.
ఇంకే పోతున్నా.
నువ్వైతే ఇక్కడ వండుకో, కనిపించకు.
నువ్వు మనం నేను రెండు నార్మల్ వాకింగ్లో రా.
ఆడు వచ్చిన తర్వాత ఆడు వచ్చిన తర్వాత వద్దు కానీ అప్పుడు మేము ఇక్కడ ఉంటాం. మేము ఎక్కడైనా దూరం నుంచి తీసి వీడియో తీస్తుంటాం, మాకు ఫోన్ చేయి, మేము వస్తాం. అలాగా
A few moments later.
Hi. Hello.
మీరెవరు?
హ్మ్.
ఎవరు?
నేను మిమ్మల్ని వీడియోస్‌లల్లో చూషినా అండి.
ఆ,
ఖుషితో వీడియోస్ చేస్తారు గదా!
ఆ,
ఆ! నేను మీరంటే నాకు చాలా ఇష్టమండి.
ఓకే.
కరెక్ట్ టైంలో ప్రేమలోన పడేసి నన్నిలా
Thank you.
మిమ్మల్ని లవ్ చేస్తున్నా అండి నేను.
Thank you అండి.
ఆ! లవ్ చేస్తున్నా. తన ముంగట ఎందుకంత పడుతుర్రు? తనని అంత ఇష్టపడుతుర్రు.
Thank you అండి.
నన్ను ఇష్టపడడానికి ఏమైతుంది? నేను మిమ్మల్ని చాలా వీడియోస్ వీడియోస్ చూస్తూ మీరు అట్లా ఏడుస్తుంటే తన వల్ల నాకు ఏడుపు వచ్చేసింది.
Thank you అండి.
నిజంగా అండి, మిమ్మల్ని నేను లవ్ చేస్తున్నా.
Thank you అండి.
Thank you అండి. మిమ్మల్ని నేను లవ్ చేసిన కొంచెం లవ్ చేస్తున్నందుకన్నా కొంచెం మాట్లాడాలి కదా. నేను అంత తన మీద అంత ఇష్టపడతారు కదా.
లేదండి. లేదండి.
ఉమ్?
Thank you.
అయ్యో మాట్లా ఎందుకండి thank you. నేను మిమ్మల్ని లవ్ చేస్తున్నా. మీ నెంబర్ ఇవ్వండి.
లేదండి.
ఆహా, మీ ఇన్స్టా ఐడి ఇవ్వండి. తనతో అంత లవ్ చేసిన, అంత అంత ఏడుస్తురు, తన కోసం అంత ఏడ్చిరు.
లేదండి.
నేను మిమ్మల్ని చూసి నిజంగా చెప్తున్నా, లిటరల్లీ ఏడ్చేసిన తెలుసా. మీరంటే నాకు ఇష్టం అండి.
Thank you అండి.
Thank you చెప్తురు. మీరంటే ఇష్టమా అంటే కొంచెం మాట్లాడండి కదా.
మాటలు రావట్లేదు.
ఎందుకు మాటలు రావట్లే? మీరంటే ఇష్టం అండి. మిమ్మల్ని చూస్తున్నా, మంచిగా ఉంటారు చూడ్డానికి. ఆమె కోసం అంత ఏడుస్తారు కదా.
అంత లేదండి. Thank you అండి. మీరెవరో నాకు తెలియదు కదా.
మీరు నాకు తెలుసు కదా, నేను మీకు తెలియకపోవచ్చు కానీ మీరు నాకు చాలా బాగా తెలుసు. మిమ్మల్ని నేను వీడియోలలో చూసిన.
మీరు మాకు తెలియదు కదండి అంతగా.
అరే మీరు నాకు తెలుసు అంటున్నా, నేను మిమ్మల్ని లవ్ చేస్తున్నా.
మీరెవరు? లవ్ చేస్తున్నారంటే ఇప్పుడు వచ్చి నేను నేను ఏంటంటానండి?
లవ్ చేస్తున్నానండి మిమ్మల్ని.
Thank you అండి. ఇంకేం లేదు.
Thank you చెప్తారు, thank you తప్ప ఏం మాట్లాడారా మీరు? తనతో అంతగానో మాట్లాడుతురు, తనతో అంతగానో మాట్లాడుతురు.
ఉం?
నాకు ఇక్కడ కొంచెం దెబ్బ తాకింది తెలుసా? ఇక్కడ ఇక్కడ కొంచెం
ఎక్కడండి?
నా జిందగీ పిచాక్, నా జిందగీ పిచ్.
యా.
ఏం చేస్తున్నావు ఈడ?
ఆ?
ఎందుకు పిలిచినా? ఎవరితో మాట్లాడుతున్నావు?
ఈ అమ్మాయి ఎవరో నాకు తెలీదు.
ఏం చేస్తున్నావు?
నువ్వు పిలిచావని వచ్చాను, అమ్మాయి నా నాతో మాట్లాడుతుంది.
ఆహా, తెలియనప్పుడేనా చేస్తున్నావు
ఆయననే తీసుకొచ్చి
నీకు నీకు నేను ఏం చేయలే Kushi, నేను కూర్చున్నాను వచ్చి.
నువ్వు? అసలు అసలు ఏంది, నేను పిలిస్తే ఏం చేస్తున్నావు ఈడ నువ్వు?
ఆ? నేను ఇక్కడ కూర్చున్నాను, అమ్మాయి వచ్చింది మాట్లాడుతుంది.
ఆమె ఎందుకు వస్తుంది? ఆమెకి ఏం అవసరం?
ఆ? అమ్మాయి వచ్చి మాట్లాడుతుంది, నేను చూసాను అని అంటుంది. Thank you అండి అని అంటున్నాను.
ఇప్పుడు మీరు పిలిచారా ఇతన్ని?
ఆ?
అవును,
నేను నేను ఇతను ఇద్దరం వచ్చాము.
నేను పిలిచి నేను వచ్చాను అమ్మ బాబు. నేను ఎప్పుడన్నా అమ్మ బాబు నేను
మేము మనం ఇద్దరమే కదా వచ్చింది.
ఓవర్
ఇప్పుడు
సింగిల్గా ఉన్నాను
యాక్షన్ చేయకు.
ఇద్దరమే నన్ను ఆడ
ఏ అమ్మాయి అబద్ధాలు
Kushi.
నించోబెట్టారు.
ఆడదు.
ఏట్లేదు ఏట్ లేదు Kushi, నేను ఒక్కనే వచ్చాను. ఇక్కడ మొన్న నీ అమ్మాయి ఎవరో నాకు తెలీదు.
లేదు, మేము ఇద్దరమే వచ్చాము.
తగ్గించుకో ఇవన్నీ, ఇవన్నీ తగ్గించుకో, ఓవర్ యాక్షన్ చేయకు.
నీ అమ్మాయి ఎవరో తెలియదంటే మీ ఇద్దరు ఒకటా?
మళ్ళీ ఆమె ఎందుకు చెప్తుంది ఇప్పుడు? మేమిద్దరం ఒకటి ఎందుకు అయితే మీరే వచ్చిరంట.
మరి నీ అలాగని మాట్లాడుతున్నావు?
అరే నీతో పాటు వచ్చినా కదా నేను,
అగో నువ్వు
నీతో పాటు ఎప్పుడొచ్చు
నీతో పాటు వచ్చి అబద్ధాలు
సమాధానం చెప్పుకో.
అమ్మా తల్లి?
ఆడకు నువ్వు.
నీతో రాయే రాలేదు అమ్మాయి.
ఆమెను చూడంగానే ఎందుకు అబద్ధాలు మాట్లాడుతున్నావు?
ఇలా గొడవలు ఎట్టామే పొలంలో ఇట్టు ఇలాగొచ్చి
ఆమెను చూడంగానే ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు? అట్లా ఏం లేదు, మేము ఇద్దరమే కలిసేసి వచ్చినాం తెలుసా.
ఎప్పుడొచ్చాము?
కానీ ఆయన అబద్ధం చెప్తుండు నీకు.
ఎప్పుడు నీ నువ్వు నాకు తెలియ
ఇంతసేపు రాలే,
ఏ కొట్టేస్తానని చెప్తున్నా, ఆమె ఎందుకు అబద్ధం చెప్తుంది?
తెలీదు, నాకు నా తెలియ తెలియ Kushi. అమ్మ ఎప్పుడు వచ్చిందో తెలియదు. అమ్మాయి వెళ్తుంది మాట్లాడింది.
అందుకే చేసి మాట్లాడుతున్నావా? అదంతా వదిలే, సరే అందుకే చేసి మాట్లాడుతున్నా.
అమ్మాయికి పెయిన్ అంటే ఎట్టుని పెయిన్ వస్తుందంటే
అవునా? అదే
ఆయన
Kushi.
Pain వస్తే నీ దగ్గరికి ఎందుకు పోతాయి? డాక్టర్లు ఉన్నారు, హాస్పిటల్స్ ఉన్నాయి.
అమ్మాయి వచ్చి మాట్లాడింది, నేను మాట్లాడాను.
నువ్వు ఎక్కువ మాట్లాడకున్నా అసలు.
ఏంటి
ఆయన తీసుకొచ్చిండు కాబట్టి చేసి మాట్లాడుతుండు కదా.
ఏంటి ఎవరు? నేనెప్పుడు తీసుకొచ్చినమ్మే?
అంత ఫ్రీగా ఎట్లా మాట్లాడతారు? అదే నేనే ఎట్లా వస్తా ఇప్పుడు ఇడిదాకా? నాకు అసలు ఈ ప్లేస్ ఎట్లా తెలుసు చెప్పు.
నువ్వెవ్వరో తెలియదు అమ్మే, నువ్వేంటి నాకు లేదు Kushi.
ఎక్స్ట్రా ఓవర్ చేయకిడా.
నేను నేను సింగల్గా వచ్చాను.
ఈయననే తీసుకొచ్చిండు నన్ను, కానీ నేను అబద్ధాలు మాట్లాడితే అబద్ధాలు చెప్పకు నువ్వు.
నేను ఎక్కడ తీసుకొచ్చాను? నీ పేరే తెలీదు అమ్మే, నీ పేరే తెలీదు.
అట్లా నువ్వే తీసుకొచ్చిన, నా పేరు తెలియని ఎట్లా తీసుకొస్తావు నువ్వు నన్ను? ఎట్లా తీసుకొస్తావు? నా పేరు తెలియదు అంత లేదు,
నేను ఇక్కడ ఉంటే నువ్వు వచ్చావు మాట్లాడుతున్నావు.
హలో, ఇగో ఇక్కడ గుడి దగ్గరికి జల్దిరా.
తీసుకొచ్చి అబద్ధాలు చెప్పకు నువ్వు. నువ్వు అబద్ధాలు చెప్పకు, నిజం చెప్పు. ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు నువ్వు?
నేను ఎందుకు అబద్ధం చెప్తే నాకే సంబంధం,
ఆ మస్తు ఎక్స్ట్రా చేస్తుంది, రా
ఇద్దరమే కదా కలిసి వచ్చింది,
నాకే సంబంధం,
నేను చెప్తా, నువ్వు రా జల్ది రా.
ఇద్దరమే కలిసి వచ్చినాక
నాకే సంబంధం లేదో లేదు. నాకు అబద్ధం చెప్పాలి అవసరం లేదు.
ఆగు, నీ పని చెప్పేస్తా ఇప్పుడు, నీకు చాలా ఎక్కువ అవుతుంది.
సరే
మేము ఇద్దరమే కలిసి వచ్చినాం. ఆయన కావాలని అబ- అబద్ధాలు చెప్తున్నా. నాకు ఈ ప్లేస్ కూడా తెలియదు,
ఆమె ఎందుకు అబద్ధం చెప్తుంది? కథలు పడుతున్నావా నువ్వు?
నాకు అమ్మాయి ఎవరో తెలీదు.
నాకు ఈ ప్లేస్ కూడా తెలియదు.
ఆల్రెడీ అందరినీ పెట్టుకొని మళ్ళీ నా ఇంట వాడి మాకు లొల్లి పెట్టినా సిగ్గులేదు కొంచెం కూడా నీకు?
నీవిద్దరి మధ్యనప్పుడు వెళ్ళి పెట్టాను, నువ్వు పిలిచావు.
మా ఇద్దరు కాదు, నా హర్ష మధ్యలో
నీ ఎప్పుడెట్టాను వెళ్ళి నువ్వు పిలిచినప్పుడు నేను ఎందుకు ఎడతాను?
పెట్టలేను.
నువ్వు అంటే ఇష్టం బట్టి వస్తున్నాను.
అన్ని మేమే. సరే మంచి తెలుస్తుంది ఎవరంటే ఇష్టము.
ఎందుకు అందరి మధ్యలో అట్లా చేస్తున్నావు నువ్వు?
ఎవరో తెలియదు తెలీదు
చూడు, ఇటు పిలిచిన నేను మాట్లాడదామని, ఇంకో వేరే ఆమెతో ఉన్నాడు ఇక్కడ
నువ్వు ఎందుకు పిలిచినావు? ఏం మాట్లాడుతావు?
మాట్లాడదామని కొంచెం పని ఉండే.
ఏం మాట్లాడుతావు? స్టార్టింగ్ మాట్లాడే ఇటు దాకా తెచ్చినావు, మళ్ళీ ఏం మాట్లాడదామని ఏందన్నా ఇదంతా?
అంటే ఏం చెప్పాలనుకున్నప్పుడు
నువ్వు ఎందుకు పిలిచినావు మళ్ళీ?
చెప్పు.
ఈమెవరు?
నేను ఆమె నేను ఆయన ఇద్దరం
నాకేం తెలుసు, వాళ్ళు ఆల్రెడీ మనోడు
నాకు
కలిసేసి
ఉన్నాడు.
తెలియ తెలియదు బ్రో.
వచ్చినాం. ఆయననే తీసుకొచ్చిండు కానీ ఇక్కడికి వచ్చినాక తెలియదు అంటుండు మళ్ళా.
ఆమె పిలిచింది లొకేషన్ పెట్టింది బ్రో, అమ్మ పెట్టింది.
అరే నాయనా, ప్రతిసారి నువ్వు అందరిని అబద్ధాలు అంటావేమిది? వచ్చిందా
నాకు తెలియ తెలియదు బ్రో, ఆ అమ్మాయి
వచ్చినా నేను నాకు ఈ ప్లేస్ ఎట్లా తెలుసు? ఆయన తీసుకొచ్చి
ఇప్పుడే ఇప్పుడు ఏమైంది చెప్పు.
ఎవరో తెలిసేటి నాకు.
ఇక్కడ ఏమైంది?
ఇగో నేను పిలిచిన,
ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ ఉంటారు కదా
నువ్వు వచ్చి ఏ ఆగు, నువ్వు వచ్చే ముందు ఏం జరిగింది చెప్పు.
నేను వచ్చే ముందు ఇగో ఈమెతో మాట్లాడుతున్నా, ఆమెతో
ఎందుకు మాట్లాడుతున్నావు ఆమెతోటి?
బ్రో.
మాట్లాడుతున్నది పక్కన పెట్టి ఆమె మీద చేసి మాట్లాడుతుంది. మళ్ళీ ఆమె అంటే నాకు తెలియదంట, ఏమేమో ఆమె మీద
Bro
అరే నువ్వు ఖాళీ
వేస్తుండు.
తెలియదు ఎట్లా
bro
Kushi దగ్గర
చేస్తాడు
bro bro
నాటకాలు ఆడుతున్నావురా భయ్, ఖాళీ.
నా మీద?
bro నేను చెప్పింది విని బ్రో ఫస్ట్.
చెప్పు చెప్పు.
ఇక్కడ ఉంటారు కదా, అందరికీ తెలుస్తుంది కదా.
అవును.
నేను ఇలా కూర్చున్నాను, ఫోన్ చేశాను, ఇక్కడ లొకేషన్ షేర్ అయినాను, ఖుషితో మాట్లాడాను. ఇక్కడ కూర్చుందంటే అమ్మాయి వెళ్ళిపోయిన అమ్మాయి వచ్చి ఇలా మాట్లాడింది, ఇలా నీకు నేను love చేస్తున్నాను
ఏం మాట్లాడింది?
సరే అన్న, ఏ అమ్మాయి అయినా సరే ఒక నిమిషం, ఏ అమ్మాయి అయినా పోయే అమ్మాయి వస్తుంది కానీ చెయ్యట్లే వేయించుకుంటారు.
పిచ్చోడు నాను
బ్రో. నేను అయ్యే ఏటి బ్రో, అమ్మాయి వచ్చి నాతో మాట్లాడితే అమ్మాయి ఎవరైనా తెలిసేటి బ్రో.
చెప్పు చెప్పు. అరే వేసిందని చెప్తుంది కదా, వేసింది కదా.
మేము ఇద్దరం కలిసి వచ్చినాం, ఆయన అబద్ధాలు
తెలియకుండా చేసిండు
ఒక
చెప్తుండు చాలా.
అది ఎక్కడ కలిసి వచ్చి చుట్టుపక్కల ఎవరు
నిమిషము చూసి చేసిండ్రా మనోడు?
వేసిండు ఆయన.
చేసిండు చూసినా.
చూసినాను ఇంకే. అరే ఇంతమందిని అబద్ధం చేస్తావు.
బ్రో?
ఇగో ఇట్లా అంట,
నేనే
ఇట్లా ఇట్లా చేసిండు.
ఇదేనా ఖుషి కావాలన్నా ఇదేనా?
ఖుషి అమ్మ అన్నావు.
బ్రో దాబా ఎక్కి దూకేస్తాను, ఇది ఎలాంటి ఆపదలు
రే ఊకే దూకేస్తాను చచ్చిపోతాను, ఇవి తప్ప వేరే మాటలు రావా నీకు?
దూకేలేటి
దూకేపో
ఎందుకు
ఏందన్నాడు?
సావు.
దూకేస్తావు?
మీరు ఏంటి బ్రో? ఈ అమ్మాయి ఎవరో నాకు తెలియ తెలియదు. ఈ అమ్మాయి వచ్చి మాట్లాడితే ఏంటి?
ఏ ఓవర్ యాక్షన్ చేయకు.
అయ్యి మీరు రాగానే అట్లా అబద్ధాలు చెప్పడం, మనం ఇద్దరం కలిసి వచ్చినాక అట్లా ఎట్లా చెప్తారు?
నేను అబద్ధాలే చెప్పే చెప్పట్లే, మా ఇద్దరి మధ్య నువ్వు పోలాడుతున్నావు.
నాకు తెలుసు నేను ఇట్లా చేస్తాననే వీడియో పెట్టించిన.
ఖుషి ఇక్కడ ఎన్నో చుట్టుపక్కల
వీడియో పెట్టించినావు?
అవు రమేష్ అన్న
ఏడ వీడియో?
చుట్టుపక్కల వాళ్ళందరినీ అడిగి బ్రో, ఇక్కడ ఉంది
అరే ఇక్కడ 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 ఇక్కడ
జబర్దస్త్ పని చేసినావు. వీడియోలు ఉందా? చేసింది వచ్చిందా బ్రో వీడియోలో?
మొత్తం ఉంది వీడియోలో, ఏమేం చేసిండో, ఎట్లా వచ్చింది, ఏం చేసిండు అన్నీ ఉన్నాయి.
ఎప్పుడు పెట్టారు
పెట్టారు కాదురా
బ్రో? నువ్వు మేము మాట్లాడి అమ్మాయి మాట్లాడింది వచ్చి
ఇగో నువ్వు ఇట్లా చండాలమైన ఉన్నానే తెలుసు, అర్థమైంది నాకు ఆల్రెడీ, అందుకే వీడియో
ఇప్పుడు.
నీ గురించి ఏది ఏది నువ్వు ప్రూఫ్ చూపించమని బ్రో.
పెట్టించిన నేను. ఓవర్ యాక్షన్ చేయకు, ప్రూఫ్ ఉంది ఆ వీడియో.
ఏం ప్రూఫ్?
వీడియో నేను వేసాను బ్రో.
చేయలేను, చేయలే. ఎందుకు వేసినావురా బే?
ఏది
నువ్వెవరు? వాళ్ళ బాయ్ ఫ్రెండ్, వాళ్ళ మొగున్ వా? దానికి గుర్తేమొస్తుంది చెప్పు.
బ్రో? నేను అమ్మాయి వచ్చి మాట్లాడితే ఏం చేయాలి బ్రో?
అరే ఏందన్నాడు? చెయ్యి వేసినావా?
మేము ఇద్దరం కలిసి వచ్చినాం కానీ ఆయన అబద్ధాలు చెప్తుండు.
చెయ్యి వేసినావా?
ఈమె రాగానే ఈమె రాగానే అబద్ధాలు చెప్తుండు. ఈమె చూసి అట్లా.
పంచాయతీ ఏంటి గురు, మెంటల్ రప్పించేస్తున్నారు గురు.
ఏంది మేము?
నేను ఈ అమ్మాయి ఎవరో తెలియ తెలీదు,
అరే మనం ఇద్దరం కలిసి వచ్చినామంట మళ్ళీ కథలు
కత్తలు పడకు.
అరే మళ్ళా ఎడికి పోతున్నావురా బే నువ్వు?
పడుతున్నాడు.
అరే ఏందన్నాడు? అరే
చేసిందంతా చేసి భయపడిస్తా, ఇది చేసుకుంటా అది చేసుకుంటా
ఎందుకు కొడుతున్నావు? ఎందుకు గుద్దుతున్నావు?
నా మెంటల్ వచ్చేస్తుంది బ్రో పిలిచి.
వచ్చిండు పెద్ద అగుదుకో.
అరే పిల్లి ఏందన్నాడు? ఈడే తప్పు చేసి
ఈ అమ్మాయి ఎవరో తెలీదు,
అరే
అరే ఇద్దరం కలిసి వచ్చినాం, ఇద్దరిని తీసుకొని వచ్చిన ఆయన నాకు ఈ ప్లేస్ ఎట్లా తెలుసు?
అరే ఒక అమ్మాయిని తీసుకొని వచ్చి
నేను మాట్లాడదామని పిలిచిన, నార్మల్గా
ఎవరు తీసుకొచ్చారో తీసుకురా భయ్యా.
ఆగు ఆగు, సైలెంట్ ఉండు. ఆగు.
ఎందుకు పిలిచినావు?
నార్మల్గా మాట్లాడదామని పిలిచిన.
నార్మల్ ఏం మాట్లాడుతుండే మనోడు వస్తే?
నా ఇంట పడకు, నన్ను వదిలేసి అని చెప్తున్నాడు. ఇంకేం చెప్తా,
నేను డాబా ఎక్కువ దూకేస్తాను గురు. ఇలాంటివి జాతి ఇప్పుడు వచ్చింది చూసా.
పో దుంకేసి పో పో.
మరి నువ్వేమనుకున్నావు? ఆగు ఆగు ఆగురా నాయన.
అరే ఆగరా నాయనా, నువ్వు తిరిగేది ఇంకొక అమ్మాయితో, ఒక అమ్మాయికి లైవ్ దొరికినావు, లైవ్
అమ్మాయి అమ్మాయి ఎవరో తెలియ తెలియదు బ్రో, అమ్మాయి పేరు తెలియ తెలియదు నాకు.
చెయ్యట్లేదు సార్. ఒకసారి తెలియని అమ్మాయి చెయ్యట్లేదు
నీకు తెలుసా ఎడి పేరు? ఆగు ఆగు, నీకు తెలుసా ఎడి పేరు? ఏం పేరు అడి పేరు?
ఓకే
ఆగు, నీ పేరు ఎట్లా తెలుసు?
అన్నా ఇది నాకు తెలియట్లేదు పంచాయతీ నాకు నాకు
ఆమె ఆగు చెప్పేది, ఆమె వీడియోలు చూస్తుంటే నిన్ను వంద రూపాయలు ఆర్టిస్టో లేకపోతే ఆటో అంటుంది. లొకేషన్ ఎలా చెప్తుంది?
అన్నా ఇదంతా కాదన్నా, నేను మాట్లాడే మాట్లాడలేదన్న అమ్మాయి.
తెలుసానా? లైవ్ వీడియో పెట్టేద్దామన్నా, అప్పుడే తెలుస్తుంది.
పెట్టేద్దాం పెట్టేద్దాం. ఆగు
ఉండు బ్రో, తీ బ్రో వీడియో తీ,
ఆగు ఆగు.
ఏమైందిరా భయ్, తప్పైనావనా?
వీడియో తీ.
మేము వచ్చినామా? నాకు ఈమె ఫోన్ చేస్తానే కదా వచ్చినా నేను.
అరే కొట్టేస్తానని చెప్తున్నా, ఏంది బీపీ పెంచుతున్నావు?
ఏంటి ఎవరికి? నేను అమ్మాయి ఎవరో తెలియదు తెలియదు నాకు.
అట్లా చంప
నేను ఎవరో తెలియదు కదా.
నువ్వు కొట్టినా పర్వాలేదు, తిట్టినా పర్వాలేదు, చంపేసినా పర్వాలేదు.
ఏమంత కొంతమంది తిరుగుతా నేను, అంతేనా?
నేను తిరగ తిరగలేదు బ్రో. నీకు ఖుషి
మొన్నటిదాకా నువ్వు సిన్సియర్ లవర్
సిన్సియర్ అన్నావు, అమ్మ అన్నావు.
ఏమేమో పెద్ద పెద్ద మాటలు.
ఎంతమందిని షేర్ చేసావు మరి?
కాదు బ్రో.
నీకు ఎప్పటి నుంచి తెలుసు మనోడు?
వన్ ఇయర్ నుంచి.
అమ్మ బాబు
అమ్మ బాబు కాదు, జేక్ యాక్టింగ్. అమ్మ బాబోయ్.
తెలియదు తెలియదు అమ్మాయి.
తెలిసిపోతున్నాడు ఫేస్ లో యాక్టింగ్. వంద రూపాయలు ఆర్టిస్ట్ అనుకున్నావు నువ్వు.
ఇంత లోపల గలీలు గలీలు ఎట్లా వచ్చింది ఆమె? లొకేషన్ ఎట్లా తెలిసింది ఆమెకి?
లొకేషన్ అమ్మాయి ఎవరో నాకు తెలియదు. అమ్మాయి వచ్చింది, వెళ్తుంది, వెనక్కి తిరిగింది. ఖుషి అంటే నీ లవ్ అంటే నేను అంటే లవ్ చేస్తున్నాను నీకు thank you thank you అని అన్నాను అంతే. అంటే అమ్మాయి ఎవరో తెలియదు తెలియదు నాకు. అమ్మాయి వచ్చి అడిగితే నేను
చెయ్యట్లేదు.
అమ్మాయికి పెయిన్ అన్నది
కథలు పడకు, నవ్వుకుంటా మాట్లాడారు మీరు. గుడ్డిదాన్ని కాదు, నేను అన్ని చూసిన.
కదా ఇంక ఈ అమ్మాయితో ఉండు. ఖుషి ఎందుకు ఇంకా నీకు?
ఒప్పుకుంటా
ఖుషి నన్ను నమ్ము ఖుషి.
మంచి మాట చెప్దామని వచ్చినా నేను.
లేదు ఖుషి. ఖుషి నేను మాట్లాడాను నమ్ము ఖుషి.
అదంతా నాకు అనవసరం. నేను నా కళ్ళతో చూసిన, కళ్ళారా
ఆ?
అరే నువ్వు ఆడి ఎందుకు గుద్దుతున్నావు అన్న?
నమ్ము ఖుషి, నేను ఏం చేశాను నమ్ము ఖుషి. అమ్మాయి ఎవరో నాకు తెలియ ఖుషి.
అట్లే నేను అస్సలు నమ్మ. మంచి మాట చెప్దామని వచ్చిన.
ఏ- ఏం చెప్దామని? ఎవరో తెలియదమ్మా, పక్కన ఉన్న అమ్మాయికి మంచి బదులాడుతున్నావే.
ఏ ఆడపిల్ల అబద్ధం ఎందుకు ఆడుతది? ఆ?
నువ్వు ఏం చెప్దామని పిలిచావు ఖుషి?
నువ్వు ఏమన్నా చేసుకో, నేను చెప్తా ఇప్పుడు. నేను నమ్మ కూడా.
ఖుషి.
అరే ఇది ఏందన్నా నాకు? అరే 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 ఏమైందన్నా ఆయన నువ్వు సైకో ఏందన్నాడు?
దాంట్లో వచ్చేస్తుంది బ్రో. అమ్మాయి ఎవరో తెలియదు.
మరి ఎవరో తెలియదు, నువ్వెందుకు చేసినావు?
అమ్మాయి పేరు అన్నది.
నువ్వు డాక్టర్వా? నువ్వు డాక్టర్వా? ఆ? నీకు మేడం తెలుస్తుందా? ఏ
అమ్మాయి ఇల్లు ఇక్కడ అన్నది. ఇది ఇక్కడ అంటే
అవునా, ఎక్కడా మీది?
నిన్ననే అన్నా,
ఇక్కడనే.
మీది ఎక్కడేనా మీది?
నాకు ఎట్లాంటి ఫీలింగ్ వచ్చింది తెలుసా అన్నా, నిజం చెప్పాలా, ఈ లవ్ చూసి ఒక నిమిషము, ఈ లవ్ చూసి నిజంగా పాపం ఖుషి ఇంట్లో ఉంటేనే బాగుంటుంది feeling వచ్చింది నాకు.
ఎంతమంది కావాలి నీకు అమ్మాయిలు చెప్పు. అదే అనుకున్నా నేను కూడా. ఈ వంద రూపాయల ఆర్టిస్ట్ ఏంది, లవ్ ఏంది అనుకున్నా.
నువ్వు ఇట్లా చేస్తావు అనుకోలేదు నిజంగా.
బ్రో నీ అది కాదు బ్రో, నాకు ఖుషి అంటే ఇష్టం బ్రో.
ఇష్టమే.
ప్రాణం కన్నా ప్రేమించిన
ఇట్లా చేస్తావా?
ఆ అమ్మాయి ఎవరో తెలియదు బ్రో. నువ్వు అన్నావు కదా.
కాదు, కనిపించిన ప్రతి అమ్మాయి నీకు ఇష్టం అనుకుంటున్నా. ఎంతమంది కావాలి నీకు? యాక్టింగ్ చేయక ఇంకా నువ్వు.
నిజంగా యాక్టింగ్ చేస్తుండు ఆయన. ఈమె ముంగట
యాక్టింగ్ ఓవర్ యాక్షన్ చేస్తుండు.
నేను యాక్టింగ్ ఏం కాదు Kushi.
ఎందుకు మీదికి ఎందుకు పోతున్నావు అన్న? చంపేసావా అమ్మాయిలను? చంపేసావా? నీకు
అమ్మాయిని అందుకు చంపేస్తాను బ్రో, నాకు ఇష్టమైన అమ్మాయిని నేను అందుకు చంపుతాను?
ఇటు ఇష్టం
నిజమే నాదేలే పాపం, అతిగా ప్రేమిస్తా.
ఇటు ఇష్టం అని
ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు తెలీదు.
చెయ్యి ఎందుకు వేసినావు బాయ్? చెయ్యి ఎందుకు వేసినావు?
బ్రో
ఏంది ఇప్పుడు నిన్ను- నువ్వేం చెప్పినా నమ్మాలా? నువ్వేం చెప్పినా
నేను ఆ అమ్మాయి ఎవరో తెలియదు అని అంటున్నాడు.
అదే చెప్తున్నా, నువ్వేం చెప్పినా నమ్మాలా? ఒక అమ్మాయిని తీసుకొచ్చినావు, మీ ఇద్దరు కలిసే నించురంట, చేయలేసినావంట, ప్రూఫ్ ఉందా? వీడియో ప్రూఫ్ వీడియోలో వచ్చింది అది? ఆ, వచ్చింది కదా. ఇప్పుడు వీడియో పెడతాము, నీ ఇజ్జత్ ఎట్లా పోతుంది?
వీడియో తీ బ్రో.
ఎందుకు తీయాలి? ఎందుకు తీయాలా? ఎందుకు తీయాలా?
వీడియో తీ.
ఎందుకు తీయాలా?
దేనికి?
ఎందుకు నువ్వు చేసిన తప్పు చూపిస్తున్నాము.
ఆ ఆ? ఎక్కడ ఎక్కడ చేసాను చూపించి.
నువ్వు చేసినావు తప్పు. నువ్వు పది మంది- చుట్టుపక్కల అందరినీ ఒకటి చెప్తున్నా, ఒకటి చెప్తున్నా నేను.
చుట్టుపక్కల వీళ్ళందరూ ఉన్నారు కదా, అడిగి. అమ్మాయి వెనకాల వెళ్తుంటే, ఉండు, ఆ.
ఈడ ఇంతమంది ఉన్నారు, అదంతా పట్టించుకుంది. వీడియోలో ఇప్పుడు నువ్వు చేసింది వచ్చింది కదా, నువ్వు దొరికిపోయినావు కదా, నేను ఏమంటున్నా మొన్న వీడియో
ఆ అమ్మాయి నొప్పి అన్నది బ్రో. బ్రో అది కదా, నేను ఒకటి అడుగుతాను. ఇప్పుడు అమ్మాయి వచ్చింది, Kushi లేదు. ఇప్పుడు ఒక అమ్మాయి నేనైతే మామూలుగా వెళ్తుంది, నీ వెనకాల వచ్చింది అంటది, పెయిన్ అంటది.
ఆ.
మరి నువ్వు ఇది మాట్లాడు.
అరే నీకు
ఊరుకో బ్రో.
పెయిన్ కాదు సరే, నాతో రా పోతావా?
నేను అందుకు వెళ్తాను బ్రో.
మరి చెయ్యి ఎందుకు వేసినావు రా బాయ్?
అమ్మాయి ఇలాగ పెయిన్ వస్తుందే, పక్కన ఇల్లు నాకు చేసుకోవాలి.
పెయిన్ వస్తుందంటే అక్కడ హాస్పిటల్ ఉంది పక్కన, పోయి వేయించుకో చెయ్యి అని చెప్పాలా? నువ్వే వాడురా చెయ్యి నీకు.
నువ్వే ఏ బ్రో నువ్వే అలా మాట్లాడుతున్నావు? నువ్వే ఒక అమ్మాయి వచ్చి నువ్వు అటు వెళ్ళవా?
ఏం మాట్లాడుతావు?
ఎప్పుడు?
నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడకు.
నేను ఎక్కువ తక్కువ మాట్లాడలే బ్రో, నువ్వు ఎలా మాట్లాడుతున్నావు?
అరే పిచ్చోడు, ఈడు తప్పు చేసి, ఇంగో నేను ఒకటి చెప్తున్నా, ఈ వీడియో మేము పెడతాం, నువ్వేం చేస్తావు?
వీడికి చేద్దామని ఇలా వీడి చేద్దామని ఉన్నావు.
కడుపులో పడుతుందని మెంటల్ వాడు
నువ్వేం చేస్తావు? ఎందుకు పెడతావు
ఏంటి
చంప కొడతా నేను చెప్తున్నా, కొట్టేస్తా
చెప్పాలా? ఎందుకు పెడతావు?
ఎందుకు పెడతారు?
పోయిన ఆగా, ఒక్క నిమిషం.
పెట్టి చూడండి బ్రో, ఈ వీడియో పెట్టి చూడండి బ్రో.
పోయిన వీడియోలు ఏమన్నా పోయిన వీడియో
దొరికిపోయాం వదిలే.
చూడాలి.
బ్రో నేను ఎక్కడ దొరికాను బ్రో? నేను Kushi గురించి వచ్చాను, Kushi పిలిచిందే వచ్చాను.
ఇప్పుడు ఆమెకే దొరికిపోయాయి కాబట్టి Kushi వదిలే అయిపోయింది.
నేను ఎందుకు ఎలాగోగలుగుతాను బ్రో?
వదలాలా?
ఒకళ్ళు బ్రో, నేను ఒకళ్ళు, నేను తప్పు చేయలేదు, నేను తప్పు చేయలేదు బ్రో, నేను తప్పు చేయలేదు.
తప్పు చేసినప్పుడు వదలాలా అంతే, ఇవన్నీ మాట్లాడొద్దు. తప్పు చేసినావు నువ్వు. ఎవర్రా బాయ్ నువ్వు?
ఓ
ఎవరు నువ్వు?
నేనే
ఏంది అట్లా చేస్తే భయపడతామా మేము?
ఏంది రెండు బటన్లు ఇప్పి షర్టు లేపుతున్నావు?
భయపడేస్తావా?
ఎందుకు
నువ్వే చేస్తున్నావు బ్రో.
కథలు పడుతున్నావు.
మరి? ఏంది తప్పు? తప్పు చేసినా తప్పు చేసిన లాగా ఉండాలా?
నేను తప్పు చేయలేదు బ్రో, నేను తప్పు చేసాను రుజువు అందరికీ.
అరే వీడియో ఉందిరా బాయ్, వీడియో పెడతాం, బరాబర్ వీడియో పెడతాం పెడతాం.
ఏది దేని పెడతారు?
నువ్వు తప్పు చేయలే కదా బాయ్, నువ్వు తప్పు చేయలే కదా.
అంత సీన్ లేదు.
నువ్వేం చేయలే కదా, ఎందుకు భయపడుతున్నావు మళ్ళా?
అక్కడ నేను ఎక్కడ తప్పు చేశానో చూపించు. నేను తప్పు చేశానని ఇక్కడ చుట్టుపక్కల అందరినీ చూపించు.
అందరు ఎందుకు వస్తారా?
పక్కన అందరు ఎందుకురా అయ్యా వీడియోలు
నువ్వేంది, నువ్వు ఏడుంటావు,
చూసారు కదా బ్రో, నేను వచ్చింది రాడా వెళ్దా?
పిచ్చోను, దిమాగ్ ఖరాబ్ అయిందా నీకు?
ఏడికొచ్చి ఒర్రుతున్నావు, ఎందుకు ఒర్రుతున్నావు?
ఎక్కడైనా అదే ఇది బాబు.
అరే ఏందనేది?
ఏది ఎక్కడైనా నీదే రూబాబా.
నేను
రావే నువ్వు తప్పు చేసి.
అరే ఆమె ఇప్పుడు నీకు వదిలేరా ఇంకా.
నేను ఎక్కడ తప్పు చేశాను బ్రో?
ఎందుకు కొడుతున్నాను? ఎందుకు కొడుతున్నావు రాబే? ఏంది నువ్వు?
నేను ఎవరో తెలుసా? లోకేష్ రౌడీ.
నువ్వు రౌడీ ఉండొచ్చు, డాన్ ఉండొచ్చు రా బే, అర్థమైందా?
నీ ఇక్కడ రిబాబు ఉంటది బ్రో.
ఎందుకుంటది?
ఆ?
ఎందుకుంటది?
లోకేష్ రౌడీ అక్కడే.
ఉరికిపోవాలా ఇప్పుడు?
ఆ?
ఎవరా నువ్వేంది? ఎవరైతే నాకేంది?
నేను లోకేష్ రౌడీ బ్రో.
నువ్వు రౌడీ అయితే ఏంది, డాన్ అయితే ఏంది? అరే ఏందన్నా ఈడు రుబాబ్ చూపిస్తు నీటికి వచ్చి ఏంటంది?
ఏంటి? ఆ? నువ్వేంటి బ్రో? నువ్వు ఏంటి?
బాగా
మంచిగా పిలిస్తే రావాలా ఇట్లా తీసుకొచ్చి
ఆ? నేను తీసుకురాలేదు, నేను తీసుకురాలేదు. నువ్వు కావాలని నాటకాలు చేస్తున్నారేమో గ్రూప్ అందరు కలిపి.
ఏంది?
ఆ?
నీ మీదనే చేయాల నాటకాలు? ఏ నీ ఇజ్జత్ తీస్తుండమ్మా. మీరు ఎవరు అసలు? ఒకటి చెప్తా.
నేను ఎక్కడ తీసుకొచ్చాను?
ఇంకో.
నేను ఎక్కడ తీసుకొచ్చాను?
అదిగో నేను వద్దంటున్నా, వదిలేచ్చు కదా, ఇంకెందుకు?
నేను ఒకళ్ళనా?
ఏం చేస్తావు మరి?
నేను లవ్ చేస్తున్నాను, నేను లైఫ్కి వెళ్ళిపోతున్నాను.
ఆ? పెట్టుకోపోతావా? ఈమె వేటన్నా ఆపే అంత దమ్ముందా నీ బాడీలో?
ఉంది, రమ్మను, తీ- ఎలాగైనా తీసుకెళ్తాను బ్రో.
ఏం మాట్లాడుతుండే ఈడు అన్ని?
దమ్ముంది, దుంకేస్తా, చచ్చిపోతా, గుద్దుకుంటా.
ఇవి తప్ప. అరే ఫస్ట్ లాయల్గా ఉండడం నేర్చుకో. నీకు ఒక రైట్ కూడా లేదు. నెక్స్ట్ టైం వచ్చి నేను లవ్ చేస్తున్నాను నాకు అదే అని చెప్పి రైట్ ఉందా ఇప్పుడు?
అదిగో, అంటే చాలా ఇష్టం.
ఇస్తావా?
ఆమె నీ ఫోన్ అడిగితే ఇస్తావా?
నేను ఎందుకు ఇస్తాను? నా ఆఫీస్ పని ఉంటుంది.
నువ్వు అడుగు, నువ్వు అడుగు.
నా ఆఫీస్ పని ఉంటుంది, నేను ఎందుకు ఇస్తాను?
అరే నీకు ఇష్టం కదా.
నేను అలాగే ఆ?
ఆఫీస్ ఎంతమంది ఉన్నారు ఇట్లాంటి వాళ్ళు? ఎంతమంది ఉన్నారు?
ఏంటి ఖుషి మీలో ఖరాబ్ చేస్తున్నారు? ఏది చేసుకున్నా చేసుకుంటాను బ్రో.
ఫోన్ ఇస్తలేడు, ఇక ఏడుస్తుండు, తప్పించుకుంటున్నాడు. పో, పో.
అరే ఏమైనా తీసుకెళ్ళిపో, తీసుకొచ్చా కదా.
ఎట్లా పోతుంది?
నేను పోతా, ఆయన ఏమో అంటున్నాడు.
తెలీదు, అందుకే చేయలేదు.
నువ్వు ఇప్పుడు ఏడ్చి ఇంకో ఇలా చేయొద్దు.
ఎమోషనల్ బ్లాక్మెయిల్ అయితే.